నిన్న మేడే ఉన్నా కూడా తెలంగాణ వ్యాప్తంగా అయితే కొన్ని జిల్లాలకైతే జీతాలు అయితే జమ కావడం జరిగినది. అందులో ఫస్ట్ వచ్చేసి మంచిర్యాల జిల్లా ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాలు అయితే మొదట క్రెడిట్ అయితే జరిగినాయి. తర్వాత వచ్చేసి ఖమ్మం జిల్లా మరియు వనపర్తి జిల్లా ఉద్యోగులకు కూడా ఈ శాలరీస్ అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. అందులో కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మిగతా డిపార్ట్మెంట్ వారికి లేట్గా అయితే జమ కావడం జరిగింది సాయంత్రం తర్వాత. నెక్స్ట్ వచ్చేసి వనపర్తి జిల్లా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా జీతాలు అయితే క్రెడిట్ చేయడం జరిగింది. వరంగల్ జిల్లా ఉద్యోగులకు, దానికి సంబంధించిన పోలీస్ ఉద్యోగులకు కూడా జీతాలు అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. జగిత్యాల జిల్లా మరియు రంగారెడ్డి జిల్లాలోని సైబరాబాద్ పోలీస్ ఉద్యోగులకు, అలా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారికి కూడా జీతాలు క్రెడిట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఈ జగిత్యాల సైబరాబాద్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళకి, కామారెడ్డి జిల్లా మరియు మహబూబ్ నగర్ జిల్లా ఉద్యోగులకు కూడా వారి వారి అకౌంట్స్లలో జీతాలు అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. నిన్న సాయంత్రం అయితే క్రెడిట్ చేయడం జరిగింది కామారెడ్డి జిల్లా ఉద్యోగులకు కూడా. అలాగే దేవరకొండ, జడ్చర్ల ఎస్టీఓ, డిటిఓలు ఉంటాయి కదా, వారి వారి అనుగుణంగా వారికైతే క్రెడిట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కరీంనగర్ జిల్లా ఉద్యోగులకైతే జీతాలు అయితే కంప్లీట్గా క్రెడిట్ అవ్వడం జరిగింది. భూపాలపల్లి ఉద్యోగులకు కూడా మొత్తం జీతాలు వచ్చేసినాయి. జనగామ జిల్లా ఉద్యోగులకు కూడా జీతాలు అయితే మొత్తం క్రెడిట్ చేయడం జరిగింది. హన్మకొండ జిల్లా ఉద్యోగులకు కూడా జీతాలు అయితే మొత్తం క్రెడిట్ చేసేసారు. నెక్స్ట్ ఈరోజు వచ్చేసి మేడ్చల్ మల్కాజిగిరి ఉద్యోగులకు కూడా జీతాలు క్రెడిట్ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ అయితే మిగతా అన్ని జిల్లాలకు కూడా రేపు ఒక్క రోజులోనే క్రెడిట్ చేయడం జరుగుతుంది.